సోమరుపేట మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న చిరంజీవిపై పై నెగ్గిన అవిశ్వాస తీర్మానం కాంగ్రెస్ పార్టీ చైర్మన్ పై సొంత పార్టీ కౌన్సిలర్ లో అవిశ్వాసం తీర్మానం పెట్టారు పెద్దంబరపేట మున్సిపాలిటీలో మొత్తం ఇరవై నాలుగు మంది కౌన్సిలర్లకు గాను ఇరవై ఒక మంది కౌన్సిలర్లు పాల్గొని ఏకగ్రీవంగా పండుగల జయశ్రీని ఎన్నుకున్నారు థర్టీ ఎన్ఆర్ఎం వార్డు కార్యాలయంలో చేరిన ఆర్థిక సమక్షంలో చైర్పర్సన్ ఎన్నిక పూర్తి చేశారు దీంతో పండుగలో జయశ్రీని చైర్మన్ గా ఎన్నుకున్నారు దీంతో ఆర్టి భానంత్ రెడ్డి ప్రొసీజర్ పూర్తి చేసిన జిల్లా అదనపు కలెక్టర్ కు నివేదిక పంపించారు camera venadu odichina ba sinana padakil arun ఇక్కడికి విచ్చేసిన పత్రిక మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఈరోజు పెద్దమ్మపేట మున్సిపాలిటీ చైర్మన్గా మరియు ప్రమాణ స్వీకారం చేసినందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది నా ఈ విజయం వెనకాల మన ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మనందరి ప్రియతమ నాయకుడు రంగ మల్రెడ్డి రంగారెడ్డి అన్నగారికి మరియు మల్రెడ్డి రామరెడ్డి అన్నగారికి పెద్దమ్మరిపేట గ్రామ పెద్దలు అందరికీ జ మాజీ ఎంపీటీసీ మాజీ జెడ్పీసీసీ అన్న గారికి కౌన్సిల్ కాంగ్రె కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ నాతోటి కౌన్సిలర్లకు వైస్ చైర్పర్సన్ గారికి నాకు ఈ ఎన్నికను ఎంచుకోవడానికి నాతో పాటు ఇక్కడ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు వాళ్ళందరికీ పేరు పేరున ట్వంటీ వన్ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను యాక్చువల్లీ మాకు ఎప్పుడో రావాల్సింది ఈ పదవి ఈరోజు వచ్చింది చాలా ఆనందంగా ఉంది వీళ్ళందరికీ కృతజ్ఞతలు మాకు కొద్ది సమయం ఉంది ఆ కొద్ది సమయంలో ఈ మున్సిపాలిటీని డెవలప్మెంట్ చేస్తూ అందరితో మాతో పాటు అందరినీ కూడా చేయాలని కోరుకుంటున్నాను మా మా కౌన్సిలర్స్ అందరూ కాంగ్రెస్ పార్టీ కాకుండానే పార్టీ అతిథులుగా ఉన్న అతిథులు ఉన్నారు వాళ్ళందరూ కూడా మాకు మద్దతు తెలిపారు వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ ఫర్ ఆల్ అందరికీ నమస్కారం ఈరోజు మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో తారీఖున పెద్ద అంబర్పేట మున్సిపల్ కౌన్సిల్ చైర్పర్సన్ ఎన్నిక నిర్వహించాల్సిందిగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు నన్ను ఆథరైజ్డ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది ఈరోజు పదకొండు గంటలకి ఈ సమావేశం ప్రారంభించడం జరిగింది దాంట్లో ఇక్కడ ఇరవై నాలుగు మంది కౌన్సిల్ సభ్యులు అలాగే ఒక ఎమ్మెల్సీ గారు ఎక్స్ అఫీషియో మెంబర్గా ఉన్నారు మొత్తం కలిపి ఇరవై ఐదు మెంబర్లకు గాను ఈరోజు ఇరవై ఒక్క మెంబర్లు వచ్చారు కోరం ప్రకారం మనకి యాభై శాతం సభ్యులు ఉంటే మనము మీటింగ్ కమెంట్స్ చేయొచ్చు సో మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఇరవై పన్నెండున్నర అంటే పదమూడు మంది రౌండ్ చేసి పదమూడు మంది ఉంటే మనము మీటింగ్ సమావేశం నిర్వహించవచ్చు ఇరవై ఒక్క మంది సభ్యులు ఉండడం వల్ల పదకొండు గంటలకు సమావేశం ప్రారంభించి ఇరవై ఒక్క మంది సభ్యులు ఉండడం వల్ల వారిని చైర్మన్ ఎన్నికకి ఎవరినైనా నామినేట్ చేయాల్సిందిగా అలాగే ఒకళ్ళు సెకండ్ చేయాల్సిందిగా కోరగా వాళ్ళందరూ కలిసి ఎయిత్ వార్డు మెంబరు పండుగల జయశ్రీ గారిని ప్రతిపాదించడం జరిగింది చైర్మన్గా అలాగే ఒకళ్ళు సెకండ్ చేయడం జరిగింది ఇంకెవరైనా కాంటెస్టింగ్ క్యాండిడేట్ ఉన్నారా అని సభ్యులందరికీ తెలియజేయడం జరిగింది వారి కొంత సమయం ఇచ్చి ఎటువంటి ఎన్నిక లేనందున శ్రీ పండుగల ప్రతి ప్రతిపాదించిన ప్రకారం శ్రీ పండుగల జయశ్రీ గారు ఎయిత్ వార్డ్ మెంబర్ ఎవరైతే ఉన్నారో వారిని కౌన్సిల్ చైర్మన్గా మేము ఎన్నిక చేయడం జరిగింది దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ అన్ని కాపీస్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది సో పెదంబర్పేట మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన పండుగల జయశ్రీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మున్సిపల్ సభ్యులందరూ కూడా పెదంబర్పేట మున్సిపల్ సంబంధించిన డెవలప్మెంట్లో ప్రజలందరికీ సహకరిస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్